Hi friends, welcome back to my channel. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel and click the bell icon so that you can get all the notifications of my videos. So first మనం కర్రీ ప్రిపరేషన్ కోసం గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని దానిలో ఆవాలు, మ్యాష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. దీనిలోనే కొంచెం జీలకర్ర, మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు మనం మగ్గించుకుందాం, కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్. సో మనం ఇలా ముందుగానే చిక్కుడుకాయలు బాయిల్ చేసి పెట్టుకున్నాం. సో మనకి కర్రీ ఫాస్ట్గా అయిపోతుంది. ఎప్పుడైనా క్విక్గా మనం టైం లేనప్పుడు ఈ విధంగా చేసుకుంటే ఎంతో సింపుల్గా కర్రీ రెడీ అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు దీనికి. ఆనియన్స్ కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడు ఇప్పుడు మనం టొమాటోస్ యాడ్ చేసుకుందాం. సో ఇలా మనం టొమాటోస్ తాలింపులో వేసుకోవడం వల్ల ఫాస్ట్గా మనకి వాటిల్లో ఉన్న జ్యూస్ అంతా బయటకు వచ్చేస్తుంది. కర్రీ కూడా కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీగా ఉంటుంది. దీనిలో మగ్గడం కోసం సాల్ట్, పసుపు, కారము అవి యాడ్ చేసేసుకుందాం ముందే. సో అవి తొందరగా మెత్తబడతాయి అన్నమాట. ఇవి అలా యాడ్ చేసుకోవడం వల్ల ముందే త్వరగా మగ్గిపోతాయి కూడా. సో ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మనము మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. ఇలా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఎక్కువ మసాలాలు ఏమి యాడ్ చేయట్లేదండి. చిక్కుడుకాయ అంటే కొంతమంది గ్యాస్ ప్రాబ్లం అంటారు కదా, సో అందుకని డైజెషన్ కోసం మనం జీలకర్ర పొడి, ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి మనం చిక్కుడుకాయల్ని వేసేసుకుందాం. ఇది చాలా క్విక్గా అయిపోతుంది, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. చాలా ప్రోటీన్స్ కూడా ఉంటాయి కదా దీనిలో. సో ఇప్పుడు పెట్టుకున్న తర్వాత మనం ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకొని ఒక్క టూ టు త్రీ మినిట్స్ అలా మగ్గించుకుందాం. ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, ఆల్రెడీ బాయిల్ అయినాయి కాబట్టి. మూత పెట్టుకొని ఇంకొంతసేపు మగ్గిస్తే కొంచెం వాటర్ ఏమన్నా ఉంటే దానిలో బయటకు వచ్చేసి బాగా కుక్ అవుతుందన్నమాట. లిడ్ క్లోజ్ చేసేసుకొని మనం కుక్ చేసుకుందాం ఒక టూ మినిట్స్. చూడండి ఇప్పుడు ఎంత బాగుంది కదా కర్రీ చూడడానికి కూడా. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని మనం ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి చిక్కుడుకాయ టొమాటో కర్రీ రెడీ. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఈ వీడియోని. Please support to my channel. Thank you friends. Bye bye. Don't forget to like my video and please subscribe to my channel.